అనేది కదా చెప్పు. Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara. I am a snake rescuer. ఇక్కడ స్నేక్ వచ్చిందని కాల్ చేశారండి. బాబు ఇటు చూడు బాబు, స్నేక్ వచ్చిందని కాల్ చేశారు. అది ర్యాట్ స్నేక్ అట, ఇండియన్ ర్యాట్ స్నేక్ అట. చూద్దాము, షాప్లో దూరుకుంది అన్నారు. ఈ తోవ వెళ్తే తాటితూరు విలేజ్, ఈ తోవ వెళ్తే మహారాజ్పేట జంక్షన్. ఓకే అండి, చూద్దాం. దా బాబు లోపల రా బాబు. నేను
ఆ మాల్కి వెళ్ళి ఇటు వచ్చింది. మాల్ ఇటే ఉంది.
ఇటే ఉంది
అక్కడే ఉంది. అటు పక్క నూనె డబ్బాలు కదా చూడండి.
టార్చ్ లైట్ ఉందా?
అటే ఉంది, అటుగా ఇటు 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 ఇటు
టార్చ్ లైట్ ఉందా? టార్చ్ లైట్ రే, మన స్కూటీలో టార్చ్ లైట్ ఉంటే తెచ్చు.
అది ఫిజికల్ ఉంది అన్ని.
స్కూటీలో టార్చ్ లైట్ ఉన్నది తెమ్మని బాబు.
ఇటు లేదు, అటు పక్క అటు కోసం ఆ చివరికే ఉంది, ఆ ఒంటికే గోడ ఒంటికే ఉంది.
టార్చ్ లైట్ ఉన్నది స్కూటీలో టార్చ్ లైట్ ఉంటే తెమ్మనండి అండి. నన్ను ఈ కూరలో అక్కడ పెట్టారండి, సేమ్ ఇలా జరిపోతునంట ఇక్కడ పెట్టారు. జరిపోతులు ఎక్కువైపోయినట్టు ఉన్నాయి.
మా వాళ్ళు ఇప్పుడు సెరదైంది, లేకపోతే ఇక్కడికి వచ్చిందని వేసి ఇస్తున్నాం.
వద్దు బాబు, తప్పు మా అది కర్రదు, అది మనకే ఉపయోగపడుతుంది. అది రైతు మిత్ర అండి అది.
ఇక్కడ లేదు, ఆ చివరి ఆ గోడ ఒకటికే ఉంది.
బాబు వీడియో ఇది నువ్వు ఒకసారి నాకు ఫోన్ ఇవ్వా. ఉన్నది నాన్న, జరిపోతే నాన్న దత్తి నాన్న నన్ను అలా నడు నడు అలా నడు బాబు. ఇది జరిపోతండి. ఇది తెలుగులో జరిపోతు అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. దీన్ని ఒకవైపు రైతు మిత్ర కూడా అంటారు దీన్ని. ఎందుకంటే పంట పొలాల్లో ఎలుకలు తింటూ బ్రతికే పాము ఇది. ఇదేం చేయదమ్మా, కర్రదు కూడా కరిచినా ఏం కాదు. ఈ పామును చూసి అందరూ భయపడతారు కానీ దా పాము మనల్ని కరిచింది అనుకోండి ఇంకేం చేయరు, పామును అరెస్ట్ చేయరు మళ్ళీ. అటువంటి సిస్టమేటిక్ ఉన్నాయి. ఓకే అండి, ఇది నాకు ఓయ్ ఇటు సూట్ చేయి బాబు. నాకు ఎవరు కాల్ చేశారు? మీరు కాల్ చేశారు. మీ పేరు? నారాయణ స్వామి. ఇది ఏ ఊరు? ఇది తాటితూరు జంక్షన్, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఓకే బాబు, మనం అందరం కలిపి జీవన రక్షించాము. దీన్ని సురక్షితమైన ప్రాంతంలో తీసుకెళ్లి వదిలేద్దాం. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. యూరప్లో బాగా చెప్పు. ఓకే, నన్ను దేబెట్టేలా.
హాయ్ గైస్, నేను ఇందాక పట్టిన పాము జరిపోతండి, ఒక షాప్లో దూరిపోయింది. షాప్లోంచి పట్టి తీసుకొచ్చాను ఇండియన్ ర్యాట్ స్నేక్. ఈ పాములు విషపూరితమైనవి కాదండి. పాములు దయచేసి ఎవరు కొట్టొద్దు. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హులం అవుతాము. చూడండి ర్యాట్ స్నేక్. ఏయ్ కమాన్ రా బుజ్జి, కమాన్ బుజ్జి, కమాన్ కమాన్ రా బుజ్జి.